ఒక అద్భుతమైన విషయాన్ని రాత్రి చెబుతాను, జాగ్రత్తగా వినండి. దేవుడు తనను తాను ఎలా పోల్చుకున్నాడంటే, బైబిల్ గ్రంథంలో తనను తాను ఎలా పోల్చుకున్నాడంటే వరుడుగా పోల్చుకున్నాడు. ఎలా పోల్చుకున్నాడు? వరుడుగా పోల్చుకున్నాడు. అలాగే సంఘాన్ని దేంతో పోల్చాడంటే స్త్రీ, స్త్రీ అనగా వధువుతో పోల్చాడు. అసలు ఈ పోలిక దేవుడు ఏర్పాటు చేయడానికి గల కారణం, స్త్రీ పురుషుల నిర్మాణం వెనక ఎవరున్నారు? దేవుడే ఉన్నాడు. అంటే ఒక స్త్రీని సృజించింది ఎవరు? దేవుడు. ఒక పురుషుణ్ణి సృష్టించింది ఎవరు? దేవుడు. ఒక ఆకారాన్ని డిజైన్ చేసింది ఎవరు? దేవుడు. అంతే కదా. మగవాడు అనే ఆకారం దేవుడి దృష్టిలో ఉంది కాబట్టి ఆ ఆకారం భూమి మీదకి వచ్చింది. ఆయన దృష్టిలో మగ ఆడ అనేది లేదనుకోండి, ఒకటే జెండర్ ఉండేది, ఒకటే జెండర్ ఉండేది. కానీ ఆయన రెండు జెండర్స్ని చేశాడు. నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును వదగా నరుడేమాయను జీవాత్మాయను. ఆ పక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆ నారి అన్నాడు. నరునిలో నుండి తీయబడినది కనుక నారి అని ఆమెను ఆయనకు భార్యగా అప్పగించాడు. ఈ విధంగా ఈ ఏర్పాటు అనేది దేవుడు చేశాడు. అంటే వరుడి నిర్మాణం వెనుక దేవుడున్నాడు, వధువు నిర్మాణం వెనుక దేవుడున్నాడు. ఈ రెండు నిర్మాణాలు దేవుడే చేశాడు కాబట్టి ఆ ఇద్దరిని ఒక పోలికగా ఆయనే చెప్పడం జరిగింది, చూపించడం జరిగింది. ఆ పోలికను ఆయన వాడటం జరిగింది. ఎక్కడ వాడాడు అంటే సంఘానికి ఆయనకు మధ్య ఉన్న సంబంధాన్ని, సంఘానికి ఆయనకు మధ్య ఉన్న సంబంధాన్ని అర్థమయ్యే విధంగా చెప్పటానికి స్త్రీ పురుషుల బంధాన్ని సంఘానికి దేవునికి మధ్యలో వధువు వరుడు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు గమనించండి, వధువు సంపూర్ణంగా వరుడు కోసమట, వరుడు సంపూర్ణంగా వధువు కోసం. వారిరువురు ఒకరినొకరు ప్రేమించుకోవాలి, ఒకరికొకరు బాధ్యతాయుతంగా ఉండాలి, ఒకరి ఒకరు ప్రేమ కలిగి అనురాగం కలిగి భయభక్తులు కలిగి ఉండాలి. ఆ మధ్యలో ఉన్నటువంటి బంధం, ఆ బాండింగ్ ఏదైతే ఉందో చాలా స్వచ్ఛంగా ఉండాలి, పటిష్టంగా ఉండాలి, గొప్పగా ఉండాలి. ఇది దేవుని యొక్క కోరిక. పాత నిబంధనలో కానివ్వండి, కొత్త నిబంధనలో కానివ్వండి, సంఘము దేవునితో అలాంటి అనుబంధాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ఉదాహరణకి మీరు బైబిల్ గ్రంథంలో చూడగలిగితే ఎఫెసీయులకు రాసిన పత్రికలో స్పష్టంగా ఆ విషయాన్ని బయలుపరిచాడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక చాలా స్పష్టంగా ఆ విషయం బయలుపరచబడింది. నేను ఇంకా వచనం చెప్పలేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక తీసారా తీలేదా? తీసారు, రెడీగానే ఉన్నారుగా. అయితే 24 నుంచి చదువుదాం. 24 నుంచి, సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలో తమ పురుషులకు లోబడాలి, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించాలి అని 27వ వచనం నుంచి పౌలు భక్తుడు విశేషమైన జ్ఞానాన్ని తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడంటే, అటువలే క్రీస్తు కూడా సంఘాన్ని ప్రేమించాడు అన్నారు ఆయన. క్రీస్తు సంఘాన్ని ఏం చేశాడట? ప్రేమించాడట. సంఘాన్ని ప్రేమించాడు, అటువలే అన్నాడు. అటువలే అంటే ఎటువలే? పురుషుడు తన స్త్రీని ప్రేమించినట్టుగా, స్త్రీ తన పురుషుడికి లోబడుతున్నట్టుగా, అటువలే క్రీస్తు సంఘాన్ని ప్రేమించాడు. క్రీస్తు సంఘాన్ని ఏం చేశాడు? ప్రేమించాడు. తర్వాత అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక చూడండి, కళంకము ముడత అట్టిది ఇంక ఉండకూడదంట. అంటే అప్పటి వరకు ఉందా లేదా? అప్పటి వరకు ఉందా లేదా? ఉంది, అప్పటి వరకు ఉంది. కళంకము ముడత అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకోవాలని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి. ఆ మాట అండర్లైన్ చేయండి. ఏం చేసి? స్నానం ఎవరు చేపించారట? ఆయనే. దేంతో? వాక్యముతో ఉదక స్నానము చేత ఏం చేసి? పవిత్రపరిచి. Underline that word. ఏం చేసి? పవిత్రపరిచి. అంటే అంతకు మునుపు పవిత్రంగా ఉందా? లేదు. అంతకు మునుపు కళంకం లేకుండా ఉందా? అంతకు మునుపు ముడత లేకుండా ఉందా? అంటే అంతకు మునుపు శుద్ధమైనదిగా ఉందా? లేదు. తానే పవిత్రపరిచాడు. తానే పవిత్రపరిచి అదే ఎఫెసు పత్రికలో సంఘము యొక్క పూర్వస్థితిని తెలియజేస్తాడు. సంఘము యొక్క పూర్వస్థితి ఏంటది? పూర్వస్థితి ఎఫెసు పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. అది ఫ్లాష్ బ్యాక్, మీ పూర్వస్థితి. ఏంటట? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు ఏమై ఉండగా చచ్చిన స్థితిలో మీరు ఉన్నారు అన్నాడు. ఒకప్పటి స్థితిది సంగమా గుర్తుపెట్టుకోండి. ఒకప్పటి స్థితి, అపరాధముల చేత పాపముల చేత మీరు ఏమై ఉండగా? చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అన్నాడు. దీని అర్థం ఏంటి? ఇప్పుడు మీరు క్రీస్తులోకి రాకముందు శవాలా? అప్పుడు బతుకున్నారు, ఇప్పుడు బతుకున్నారు, అంతేనా? మరి ఏంటి తేడా? అప్పుడు బతుకున్నారు, ఇప్పుడు బతుకున్నారు కదా. ఇక్కడ బాప్తిసం పొందిన వాళ్ళు చేయి చూపించండి ప్లీజ్. ఎంతమంది బాప్తిస్మాలు పొందిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ? పురుషులు స్త్రీలు కూడా. నేను బ్యాప్టైజ్డ్ పర్సన్, ఆమె బ్యాప్టైజ్డ్ పర్సన్ అన్న వాళ్ళు చేయి చూపించాలి త్వరగా త్వరగా. ఓ సగం మంది ఉన్నారు. అంటే ఇప్పుడు మీరు ఇది వరకు బతుకున్నారు, ఇప్పుడు బతుకున్నారు. బాప్తిస్మానికి ముందు కూడా మీరు బతికే ఉన్నారా? బతికే ఉన్నారు. బాప్తిస్మం తర్వాత కూడా బతికే ఉన్నారు. మరి దేవుడు ఏంటి అలాగన్నాడు? అపరాధాల చేత పాపాల చేత మీరు చచ్చిన శవాల్లా ఉంటే ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అని ఉంది కదా, అంతేనా ఉంది? పాపాలతో మీరు చచ్చిన వారే ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అన్నాడు. క్రీస్తుతో కూడా బ్రతికించెనంటే ఎప్పుడు? ఈస్టర్లో, అంతేనా? ఈస్టర్ అంటే ఏంటి? ఈస్టర్ అంటే ఏంటి చెప్పండి? పండగ అంటారా ఏంటి కొంపతీసి? ఈస్టర్ మామూలు అందరిలాగా పండగ. మరి ఏంటి ఈస్టర్ అంటే? ఆయన మృతి చెంది సమాధి చేయబడి మూడవ దినమున మహిమ దేహముతో తిరిగి లేచాడు ఆయన. ఏ దేహం? మహిమ దేహంతో తిరిగి లేచాడంటే ఇక మరణానికి ఆయన మీద ప్రభుత్వం లేదు, మరణానికి ఆయన మీద అధికారం లేదు. మరణాన్ని జయించేశాడు, మరణపు ముళ్ళును విరిచేశాడు. ఆ మరణము యొక్క బలము గల ధర్మశాస్త్రాన్ని, ఆ పాపాన్ని తీసివేశాడు. పాపానికి ఉన్న బలము ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రం. ఆ పాపాన్ని తీసేశాడు, మరణపు ముళ్ళును విరిచేశాడు, ఆ పాపాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, మృత్యుంజయుడై మూడవ దినాన్ని తిరిగి లేచాడు. తాను లేపబడి తన యందు విశ్వాసం ఉంచిన వారందరికీ వాగ్దానం చేశాడు, మిమ్మల్ని కూడా మరణములో నుండి జీవములోనికి నేను నడిపించబోతున్నాను. నా యందు విశ్వాసం ఉంచిన వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని వాగ్దానం చేశాడు.
అర్థమైందా? అంటే అపరాధాలు పాపాలు మన జీవితాన్ని చచ్చుబడిపోయేలా చేసేసాయి. గిల్టీ ఫీలింగ్తో బ్రతుకుతున్నాం. నేను పాపిని అనగానే హృదయం బరువెక్కిపోతోంది. అవును, నేను పాపిని అని మారు మనస్సుతో ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. రిగ్రెట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. అలా బాధపడుతున్నటువంటి పాపిని విడిపించి పరిశుద్ధ జీవితం వైపు నడిపించి వారితో దేవుడు ఆరాధింపబడాలనుకున్నాడు. ఎవరితో ఆరాధింపబడాలనుకున్నాడు? పరిశుద్ధ సంఘంలో ఆరాధింపబడాలనుకున్నాడు. ఏ సంఘం? పరిశుద్ధ సంఘంలో ఆరాధింపబడాలనుకున్నాడు. కనుకనే సంఘంలో ఉన్న కుళ్ళు, సంఘంలో ఉన్న ముడత, సంఘంలో ఉన్న కళంకం, సంఘంలో ఉన్నటువంటి అపవిత్రత సమస్తము తీసేసి అట్టిది మరి ఏదీ లేకుండా వాక్యముతో ఉదక స్నానము చేత ఏం చేసి పవిత్రపరిచి పరిశుద్ధమైనదిగా మహిమగల సంఘముగా తన ఎదుట దానిని నిలబెట్టుకోవాలి అనుకున్నాడు. వరుడు సంఘాన్ని అనగా వధువు సంఘాన్ని అలా ఉండాలని కోరుకున్నట్టుగా ఇక్కడ రెండింటికి ముడిపెట్టి పౌలు భక్తుడు రాస్తున్నాడు. అంటే వివాహ బంధం నీవు నేను వాక్యం ఎరిగిన వారమై, వాక్యము తెలుసుకున్న వారమై, ప్రభు కొరకు జతపరచబడి ప్రభు పనిలో మనమిద్దరం వాడబడదాం అకుల ప్రిస్కిల్లలాగా అన్నట్టు ఉండాలి. అంతేనా? విశ్వాసి మరో విశ్వాసితో జత కలిసి సర్వోన్నతుడైన దేవుని చిత్తాన్ని జరిగించడానికి ఈ శరీరాలు రెండు ఏకమవుతున్నాయి అన్నట్టుంటే అది ఆశీర్వాదకరమైన పరిశుద్ధ వివాహం. బేరసారాలు మాట్లాడేసుకొని అబ్బో 100 సార్లు అటు తిప్పి ఇటు తిప్పి తోకాలు సరిపోవట్లేదని, ఆ కట్నం అని ఈ కట్నం అని ఇంకెంత కావాలి ఇంకెంత కావాలి, అంత ఇస్తాం ఇంత ఇస్తాం, అది కావాలి ఇది కావాలి, ఈ రిక్వైర్మెంట్లు అన్ని పెట్టుకొని మధ్యలో పెద్దలు వచ్చి వాళ్ళు 4-5 పంచాయతీలు చేసి అన్నీ చక్కబెట్టిన తర్వాత అప్పుడు వివాహానికి సిద్ధపడి ఏమని పేరు పెడతారు? పరిశుద్ధ వివాహం అంట. వ్యాపారాల వివాహం అనేట అలా దీనికి. ఎన్ని వ్యాపారాలు జరిగాయో మధ్యలో కదా, అంతేనా? మళ్ళీ వీళ్ళకి ఏదైనా నచ్చలేదనుకోండి, సంబంధం ఎగ్గొట్టేయడానికి ఎవరిని తీసుకొస్తారో తెలుసా మధ్యలోకి? ఎవరిని తీసుకొస్తారు? పాస్టర్ గారిని కాదు. సంబంధం ఎగ్గొట్టేయడానికి అమ్మా మేము ప్రార్థన చేసామమ్మా, దేవుడి చిత్తం కాదేమో అమ్మా. ఏం కాదట? ఏంటి నీ దిక్కుమాల వ్యాపారానికి ఆయన చిత్తం కావాలా? నువ్వు చేసేది వ్యాపారం, నీ కట్నం సరిపోలేదు, లేదు ఇంకోటి ఏదో గొప్పది వచ్చింది, అందుకని ఎగ్గొట్టేయడానికి ఎవరిని అడ్డెట్టుకున్నావు? అదండి దేవుడి చిత్తం కాదేమోనండి, అందుకనండి ఇంక ఇక్కడతో మేము ఏమైపోదాం అనుకుంటున్నామండి, ఆగిపోదాం అనుకుంటున్నామండి. ఓ 1,00,000 రూపాయలు ఎక్కువ పడితే దేవుడి చిత్తం అయిపోతుంది. అర్థమైందా? అన్ని చోట్ల ఇలాగే ఉన్నారు, అన్ని చోట్ల, ఈవెన్ అన్ని మతాల్లో ఉన్నారు మళ్ళీ ఇలాంటి వాళ్ళు. మనకే కాదు, టైంలు మార్చేస్తారట డబ్బులు ఇచ్చేతే. ఈ టైం బాగాలేదంటే ముందు అలా కాదండి, ఒక 200 500 ఎక్స్ట్రా తీసుకోండి అంటే, అయ్యో టైం బాగుందయ్యా నేను సరిగ్గా చూసుకోలేదా. అలాగా మనుషులు వ్యాపారాత్మకమైన ధోరణిలోకి వెళ్ళిపోయి దేవుడి చిత్తం కాదు దేవుడి చిత్తం అంటే అబద్ధాలు చెప్తున్నారు. సరే, ఇప్పుడు నేను పాయింట్కి వస్తున్నాను. ఆ పాయింట్ ఏంటంటే, నీ భర్త నిన్ను అలంకరించుకున్నాడా? నీ భర్త నిన్ను శుభ్రం చేశాడా? నీ భర్త నిన్ను రెడీ చేశాడా? రెడీ అయిన అమ్మాయిని ఇష్టపడ్డా కదా? రెడీ అయిన అమ్మాయిని ఇష్టపడ్డాడు తప్ప రెడీ చేసుకుని ఇష్టపడలేదుగా. కానీ యేసుక్రీస్తు అనే వరుడు సంఘాన్ని ఎప్పుడు ఇష్టపడ్డాడో తెలుసా?
సంఘాన్ని ఎప్పుడు ఇష్టపడ్డాడో తెలుసా? శుభ్రంగా ఉన్నప్పుడా, మురికి మురికిగా ఉన్నప్పుడా? చెప్పండి. ఎప్పుడు? మురిగ్గా ఉన్నప్పుడు, శుభ్రంగా ఉన్నప్పుడు కాదమ్మా. మొదట ఆయన మనలను ప్రేమించెను. ఏ స్థితిలో ప్రేమించెను? ఏ స్థితిలో ప్రేమించెను? అపరాధముల చేత, పాపముల చేత, చచ్చిన స్థితిలో, కంపు కొడుతున్న స్థితిలో, దరిద్రంగా ఉన్నప్పుడు, చండాలంగా ఉన్నప్పుడు, నీచంగా ఉన్నప్పుడు, బుద్ధిహీనంగా ఉన్నప్పుడు, భ్రష్టు పట్టిపోయి ఉన్నప్పుడు, కళంకముతో, ముడతతో, అపవిత్రతతో ఉన్నప్పుడు సర్వోన్నతుడైన ప్రభువు మనల్ని ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? ప్రేమించాడు. ప్రేమించాడు. అందుకే పాట ఉంటుంది, ఎంత ప్రేమ నాపై ప్రభువా, ఎంత జాలి నాపై దేవా. నిజమే, చాలా ప్రేమ ఆయనకి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. ఎంత ప్రేమించనంటే నువ్వు మురికిగా ఉన్నప్పుడు కూడా సరే శుభ్రం చేసుకుంటానులే అనేంత, పెంట కుప్పల మీద పడున్న స్థితిలో నుండి నిన్ను తీసుకొచ్చి నీ మస్తు కడిగి, నీ మురికి కడిగి, నీకున్నటువంటి బుద్ధిహీనతను శుభ్రం చేసుకుని, నీకున్నటువంటి భయంకరమైన పాపాన్ని కడిగి, నీ దోషాన్ని కడిగి, నీ మరకల్ని కడిగి, నీ అపవిత్రతను కడిగి, నిన్ను ఒక అందమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి, ఒక శుభ్రమైన పరిశుభ్రమైన ఆకృతిలోనికి తీసుకొచ్చి నిన్ను తన గుండెలకు హత్తుకోవాలనేంతగా నిన్ను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. అప్పుడప్పుడు సంఘంలో కొంతమంది సామాజిక సేవ చేసేవాళ్ళు కనబడుతుంటారు. రోడ్ల మీద ఉన్న పిచ్చోళ్ళని, రోడ్ల మీద మతిస్థిమితం లేకుండా జుట్టంతా చెదిరిపోయి చండాలంగా మారిపోయి తిరుగుతున్న వాళ్ళని పట్టుకొని తీసుకొచ్చి వాళ్ళ తలంతా కత్తిరిస్తారు. కొంతమందికి అయితే గుండు చేస్తారు శుభ్రంగా, ఆ తల వెంట్రుకలన్నీ గొరిగేసి, ఆ గడ్డమంతా గొరిగేసి, వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచి స్నానం ఉండదో శుభ్రంగా వాళ్ళ మీద ఈ సబ్బు పోసి బాగా రుద్ది ఆ ఒళ్ళంతా కడిగి పాత బట్టలన్నీ తీసేసి, ఆ ఒంటికి ఏమైనా గాయాలుంటే ఆయింట్మెంట్లు అవి పూసి స్టిక్కర్లు అంటించి కొత్త బట్టలు వేసి వాళ్ళని అలంకరించి ఏ అనాథాశ్రమాలకో లేదా ఏ పిచ్చి ఆసుపత్రులకో తీసుకెళ్లి వాళ్ళను అక్కడ అప్పగించి వస్తూ ఉంటారు. ఇలా సామాజిక సేవ చేసేవాళ్ళు సమాజంలో చాలా మంది కనబడుతుంటారు. వాళ్ళకి సంబంధించినటువంటి వీడియోలు యూట్యూబ్లో మనకి కనబడుతుంటాయి. అంటే అది నిజంగా గొప్ప మేలు అని ఒకవేళ మీరు అనుకుంటే, బాగా అర్థం చేసుకోండి, అది గొప్ప మేలు అనుకుంటే యేసుక్రీస్తు ప్రభువు కూడా మానవుల ఎడల చేసిన మేలు ఖచ్చితంగా అలాంటిదే. అర్థమైందా? ఏ స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు నువ్వు చెప్పగలవా? ఏ స్థితిలో నువ్వు ప్రభు నిన్ను ప్రేమించాడు? అపరాధముల చేత, పాపముల చేత చచ్చిన స్థితిలో ప్రభు నిన్ను ప్రేమించాడు. అవును. ఈమె వ్యభిచారి అంటే ఎవరైనా ప్రేమిస్తారా? తాళి కడతారా? తాళి కడతారా? ఈమె వ్యభిచారి బాబు, ఈమె పొట్టకుట్టు కోసం వ్యభిచారం చేస్తూ ఉంటుంది, ఆమె వృత్తే వ్యభిచార వృత్తి అంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటారా? ఇష్టపడతారా? పోనీ ఇష్టపడతారా? ఇష్టపడరు, పెళ్లి చేసుకోరు. ఆమెతో పిల్లల్ని కనడానికి కూడా ఎవరికి ఇష్టం ఉండదు కదా. కానీ క్రీస్తు ప్రేమించిన వారిలో ఎలాంటి వారు ఉన్నారు మీరు చెప్పండి.
క్రీస్తు ప్రేమించిన వారిలో ఎలాంటి వారు ఉన్నారమ్మా? మీరు చెప్పాలి ఈ రాత్రి. అదే ఒప్పుకోలంటే దాన్ని ఏమంటారు? ఒప్పుకోలు, పాపపు ఒప్పుకోలు. యేసు ప్రభువు ప్రేమించిన వారిలో పరిశుద్ధుల్ని ప్రేమించాడా ఆయన? పవిత్రుల్ని ప్రేమించాడా? నీతిమంతుల్ని కోరుకున్నాడు ఆయన? ఎవరిని కోరుకున్నాడు ఆయన? ఎవరి యొద్దకు దిగొచ్చాడు? ఎవరిని ఇష్టపడ్డాడు? ఎవరిని కావాలనుకున్నాడు? ఎవరిని సంఘంలోనికి తీసుకురావాలనుకున్నాడు? అసలు అక్కడ చెప్పబడుతున్న వచనమే అది కదా. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి ఎలాంటి స్థితిలో ప్రేమించాడో చెప్తున్నాడు. కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనాను ఇక ఉండకూడదు అనుకున్నాడంట. అంటే అవి ఉన్న స్థితిలో నిన్ను నన్ను ప్రేమించాడు. అవి నీకు నాకు ఉన్న స్థితిలో నిన్ను నన్ను ఏం చేశాడు ఆయన? ప్రేమించాడు. అట్టిది మరి ఏదైనాను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను. అప్పటికి నీకేమి లేదు, అప్పటికి నీకేమి లేదు, పరిశుద్ధత లేదు, అప్పటికి నీకు ఏమి లేదు, నిర్దోషత్వము లేదు.
మహిమగల సంఘముగాను
ఈ పరిశుద్ధత లేదు, నిర్దోషత్వం లేదు, ఏమీ లేని స్థితిలో, మురికి పట్టిపోయిన స్థితిలో, చెడిపోయిన స్థితిలో, పాడైపోయిన స్థితిలో, గలీజ్గా ఉన్న నిన్ను ప్రేమించాడు. లోకంలో ఏ ప్రేమికుడు అలాంటి ప్రేమ కలిగిన వాడు లేడు. లోకంలో ఏ ప్రేమికుడు అలాంటి వారిని ప్రేమించడు, ప్రేమించడు. కానీ మన ప్రభువు ఆ స్థితిలో ఉన్న నిన్ను నన్ను ప్రేమించాడంటే మీరు అర్థం చేసుకోండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అన్నప్పుడు ఎంత ప్రేమించాడు. చెడిపోయిన నన్ను, పడిపోయిన నన్ను, భయంకరమైన స్థితిలో ఉన్న నన్ను నా ప్రభువు ప్రేమించి పిలుస్తున్నాడు. మంచోళ్ళందరూ ఇప్పుడు మీరు పెళ్లి సంబంధాలు చూసుకున్నప్పుడు ఏమడుగుతారంటే, పిల్లాడు అందంగా ఉన్నాడా లేదా, అమ్మాయి అందంగా ఉందా లేదా, అది అయిపోయిన తర్వాత ఫస్ట్ అదే చూస్తారు. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అడుగుతారు, ఏమని అడుగుతారంటే మంచోళ్ళేనండి అని అడుగుతారు. ఏంటిది? మంచోళ్ళేనా అని అడుగుతారు. ఈ పనికిమాలిన సమాజంలో కొన్ని పనికిమాలిన సిద్ధాంతాలు ఉన్నాయి. పెళ్ళిళ్ళు చెడగొట్టకూడదంట, జీవితాలు తగలెట్టేయచ్చు. ఏంటంటే పెళ్ళిళ్ళు ఏం చేయకూడదట? చెడగొట్టకూడదట. అందుకని నిజం తెలిసినా కూడా ఏం చేయకూడదట? చెప్పకూడదు. ఎవరు చెప్పాడు దరిద్రులారా అలా చేయకండి, తప్పది. కొంతమంది జీవితాలు నాశనం అయిపోతాయి. తప్పు అయితే తప్పని చెప్పండి. మంచోడు కదా, ఏం చెప్పాలి మనం? ఏం చెప్పాలి? మంచోడు కదమ్మాడు, తాగుబోతాడు, తిరిగిపోతాడు, దరిద్రుడు, రూపాయి ఇంటికి తేడు, ఆయన కానీ చేసుకుంటే నీ కూతురు జీవితం నాశనమే అని చెప్తే ఆ పిల్ల జీవితం ఏమవుతుంది? బాగుపడుతుంది. పాపం నువ్వు ఏదో మంచి చేస్తావనే కానీ నిన్ను అడిగారు, అప్పుడు నువ్వు మంచి చేయాలా? లేదండి, 1000 అబద్ధాలు ఆడి ఒకళ్ళు గొంతుకో చేయాలండి. 1000 అబద్ధాలు ఆడి ఏం చేయాలట? ఒకళ్ళు గొంతుకో చేయాలా? మంచి పద్ధతి అది? మంచి పద్ధతి అది కాదు. ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. వాడు మంచోడైతే మంచోడని చెప్పు, మంచోడు కాకపోతే మంచోడు కాదని చెప్పు. అమ్మాయి మంచిదైతే మంచిదని చెప్పు, మంచిది కాకపోతే మంచిది కాదనే చెప్పు. ఎందుకు అబద్ధం చెప్పాలి? అబద్ధం చెప్పి వాళ్ళిద్దరిని కలిపి, అబద్ధం చెప్పి వాళ్ళిద్దరిని ఒక్కటి చేసి వాళ్ళ జీవితాల్లో నిప్పులు పోయడం ఎందుకు? మంచోళ్ళ జీవితాలు పాడు చేయడం ఎందుకు? బాగు చేయాలి కానీ, అంతే కదా. సో అలాగా మంచోడైతే మంచోడని, మంచోడు కాకపోతే మంచోడు కాదని చెప్పడం మానేసి చాలామంది ఏం చేస్తారంటే రివర్స్ మెకానిజంలో వెళ్ళి ఏదో విధంగా పెళ్లి చేసేద్దాం, ఏదో విధంగా కలిపేద్దాం, ఏదో విధంగా వాళ్ళ జీవితం నాశనం చేసేద్దాం. ఎంతమంది ఆ పై పై మెరుగులు చూసి పెళ్లిళ్ళు చేసి ఏడుస్తున్నారో ఇప్పుడు.
నిజం, నిజమండి. ఏమండి, మా ఆయన అస్సలు మంచోడు కాదండి, అస్సలు ఇంటిని పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు, తాగుతాడు దరిద్రుడు, రాత్రి అయ్యేసరికి ఇంటికి వస్తాడు, మళ్ళీ ఆడికి నచ్చిన కూర ఉండాలి, దోళ్ళ తింటాడు, నచ్చిన కూర ఉండకపోతే గొడవ పెడతాడు, మళ్ళీ నన్ను కొడతాడు, మళ్ళీ మా అన్నాడు తాగడానికి వెళ్ళేటప్పుడు మళ్ళీ డబ్బులు ఎవరు ఇవ్వాలి, నేను ఇవ్వాలి, నా దగ్గరనే పట్టుకెళ్ళిపోతుంటాడు, దుర్మార్గుడు అండి మా ఆయన. ఏడుస్తున్న అక్క చెల్లెమ్మలు ఎంతమంది లేరు సమాజంలో? ఉన్నారు లేరా? ఉన్నారు లేరా? అయ్యో బోల్డ్ ఎంతమంది ఉన్నారు. కొంతమంది ఏమండి బాబు మా ఆవిడ రాకాసి గంప, సీల్ చింతకాయండి బాబు, అసలు మాట పడనివ్వదు, మా అమ్మకి అన్నం పెట్టదు, నాకు అన్నం పెట్టదు, అది ఏమంటే అదే జరగాలి. మొన్న ఈ మధ్య ఏమో నా మీద కేసు కూడా పెట్టిందండి, పోలీసులతో కూడా కొట్టించిందండి బాబు ఈ మధ్య, అంత దుర్మార్గురాలండి, అది పెళ్ళం కాదండి బాబు పంపిల్ల అని ఏడుస్తున్న మగాళ్ళు ఉన్నారు లేదా? ఉన్నారు లేదా? బోలెడంతమంది ఉన్నారు. ఇంకా అటు ఇటు కథలు లేక మొసలి నోట్లో తలెట్టినోళ్ళు ఉంటాడు పాపం వాడు. అలాగే వెళ్ళినట్టు పై రూపాలు చూసి మోసపోయారు. అదే చూస్తారు ఫస్ట్, మంచోడా కాదా అంటారు. ఆ మంచోడే అంటే అప్పుడు ఏం చేస్తారు? అప్పుడు పెళ్లికి సిద్ధపడతారు. ఆ తర్వాత అసలు రహస్యాలు తెలుస్తాయి. ఆ తర్వాత అసలు రహస్యాలు తెలుస్తాయి. ముందు మాత్రం ఏమని చెప్పారు? మంచోడని చెప్పారు, అందుకే తాళి కట్టించుకున్నారు. మంచిది అని చెప్పారు, అందుకే తాళి కట్టారు. అంతేనా? అంతేనా? రైట్. ఇప్పుడు ప్రభు నిన్ను కోరుకున్నప్పుడు ఎవరు కూడా నువ్వు మంచోడని చెప్పలే, ఎవరు కూడా నువ్వు మంచిదానివని ఆయనకి చెప్పలే. అయినా ఒక మాట నేను చెప్పనా, నిన్ను గూర్చి మన ప్రభువుకి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరత లేదు. ఎందుకంటే ఆయన హృదయ రహస్యములు ఎరిగినవాడు. అవునా కదా? మన ప్రభు ఎవరు? హృదయ రహస్యములు ఎరిగినవాడు. సో నన్ను గూర్చి చెప్పాలనుకున్నప్పుడు నా గూర్చి నేను లేదా ఇతరులు ఆయనకి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరత లేదు. మనుషుల గురించి మనుషులు సాక్ష్యం ఇవ్వాలేమో కానీ మనుషులను గురించి ప్రభువుకి సాక్ష్యం ఇవ్వాల్సిన అవసరత లేదు. ప్రభు సమస్తము ఎరిగినవాడు. ప్రభు సమస్తము ఎరిగినవాడు. నువ్వు ఎక్కడో ఉండగా కూడా నీ హృదయం ఆయనకి తెలుసు. ఇంకా విచిత్రమైన సంగతి బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది, నీకు తలంపు పుట్టక మునుపే, ఇది ఇంకా విచిత్రం కదా, ఇంకా విచిత్రం కదా, నీకు తలంపు పుట్టక మునుపే ఆయన నిన్ను గూర్చి ఎరిగి ఉన్నాడు. That is our Lord. అదే ఆయనకున్న శక్తి, అదే ఆయనకున్న గొప్పతనం, ఔన్నత్యం. అలాంటి గొప్ప దేవుడు, అలాంటి గొప్ప ప్రభువు నిన్ను నన్ను ప్రేమించాడంటే తెలిసి ప్రేమించాడా, తెలియక ప్రేమించాడా? ఇప్పుడు నేను ఒక మాట అడుగుతాను, నువ్వు మంచిగా లేవు అంటే నిన్ను ఎవరైనా ప్రేమిస్తారా? ఇంట్లో వాళ్ళు కూడా ప్రేమించరు. చెడిపోయిన కొడుకును తల్లిదండ్రులు ప్రేమించరు. చెడిపోయిన భర్తను భార్య ప్రేమించదు. చెడిపోయిన భార్యను భర్త ప్రేమించడు. చెడిపోయిన పిల్లలను తల్లిదండ్రులు ప్రేమించలేరిక. అలాగే చెడిపోయిన వారిని ఎవ్వరూ, స్నేహితులు కూడా ఎవ్వరూ ప్రేమించరు. కానీ మన ప్రభు ఎంత గొప్ప ప్రభు అంటే చెడిపోయిన వారిని సైతం ప్రేమించి వారిని బాగు చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. అది ఆయనకున్న ప్రేమ. ఎవరిని ప్రేమించి వచ్చాడు ఈ లోకానికి? చెడిపోయిన వారిని ప్రేమించి వారిని బాగు చేయాలని ఈ లోకానికి వచ్చాడు. వారి కొరకు తన ప్రాణాన్ని సైతం ధారపోశాడు, బలియాగంగా అర్పించాడు. అక్కడి నుండి సజీవయాగంగా తను తాను సమర్పించుకుని నిన్ను నన్ను తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. పరిశుద్ధమైనదిగా మార్చాలని ఉదక స్నానము చేత. ఏ ఉదక స్నానం ఇది? వాక్యోదకము. వాక్యోదకము అనగా వాక్యమనే నీటితో, వాక్యమనే నీటితో స్నానము చేయింపబూనుకొన్నాడు.
గమనించాలి ప్రియ దేవుని సంగమా, వాక్యం అనే నీటితో ఏం చేయబూనుకున్నాడు? స్నానము చేయింపబూనుకున్నాడు. నిన్ను శుద్ధీకరించాలనుకున్నాడు, నిన్ను శుభ్రం చేయాలనుకున్నాడు. అలా శుభ్రం చేసి శుద్ధీకరించి నీ ఆరాధన అందుకోవాలనుకున్నాడు. అందుకే నిన్ను ఎక్కడికి పిలిచాడు? సంఘానికి పిలిచాడు. ఒక